Welcome to TV24 news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుపై జగన్ సంచలన వ్యాఖ్యలు. బీజేపీ వాళ్లకు సగం తెలుసు, సగం తెలియదు. కేంద్రం సీనియర్ మంత్రుల ప్రతినిధులు టీటీడీ బోర్డులో ఉన్నప్పుడు అక్కడి ప్రొసీజర్, ప్రాసెస్ తెలీదా? కనుక్కోమనండి వాళ్లకు తెలియకపోతే. నిజంగా బీజేపీ వాళ్ళు హిందువుల ప్రతినిధులైతే, నిజంగా వాళ్ళు మనుషులైతే చంద్రబాబును కడిగి పారేయాలి అంటూ బీజేపీ, టీడీపీపై తీవ్రస్థాయిలో మండిపడ్డ జగన్. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో TV24 news.
Basically మన కర్మ ఏమిటి అని అంటే, బీజేపీ వాళ్ళకు సగం తెలుసు, సగం తెలీదు. ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పూర్తిగా అబద్ధాల మనిషి, మోసాల మనిషి. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదా? కనుక్కోమని, తెలియకపోతే కనుక్కోమని చెప్పండి. కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళు మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి, చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి. ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి. నిజంగానే వాళ్ళలో సిన్సియారిటీ ఉంటే చేయమని చెప్పండి.
సార్, ఈ లడ్డు విషయంలో రెచ్చగొట్టడానికి అంటే మనోభావాలు.